వందనాలు తెలియజేస్తున్నానండి. అందరు బాగున్నారా అండి? దేవుడు మిమ్మును మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దాం. పరిశుద్ధుడు తండ్రి, మీకు వందనాలు ప్రభా. లైవ్ ద్వారా నాతో మాతో మీరు మాట్లాడుచున్నందుకు వందనాలు. ప్రవచన స్వస్థత విడుదలని ఈ కార్యములు మీరున్నందుకు వందనాలు. అనేకుని దర్శిస్తున్నందుకు స్తోత్రాలు. మాట్లాడుచుండగా మీ మహిమ చేత, మీ శక్తి చేత తాకబడినట్లుగా రోగులను స్వస్థపరచని, నెమ్మది లేని వారికి నెమ్మది దయచేయని, అనారోగ్యముతో హాస్పిటల్లో బాధపడుతున్న వారిని స్వస్థపరచని, అలాగే ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు తొలగించండి. ఈ సంవత్సరం మాకు వాగ్దానం చేసినట్లుగా మంచిని ప్రత్యక్షపరుస్తున్నాను, మంచి దాంట్లోకి ప్రవేశపెడుతున్నాను. అలాగే తండ్రి, మీరు ఇచ్చిన ప్రతి మాట నా జీవితంలో, వారి జీవితంలో నెరవేర్చబట్టకు సాయం చేయండి. ప్రతి వారి కన్నీరు తుడవండి, తుడిచినందుకు వందనాలు. మీ నామములు వ్యక్తిగతంగా తాకండి, బలమైన కార్యాలు జరిగించండి నాయన. రోగులైన వారిని స్వస్థపరుస్తున్నందుకు వందనాలు. మీ ఆత్మచేత ముడుతున్నందుకు వందనాలు. మీ శాంతితో సమాధానముతో నింపండి. అవును, సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం మా హృదయ తలంపులకు కావలి ఉండుటకు కృప చూపించండి. ఎవరైతే నాయన ఆర్థిక ఇబ్బందులు, అయా ఆత్మహత్య చేసుకోవాలనే తలంపు, అయా బెదురు, భయం, కల్వరం వారి జీవితం నుంచి తొలగించండి. ఏ సమస్యతో అయితే నాయన కన్నీరు విడుస్తున్నారు, దుఃఖపడుతున్నారు, వేదన చెందుతున్నారు, వారి కన్నీరు తుడవండి, వారి సమస్య తొలగించండి. మీ శక్తి చేత, మీ బలము చేత, మీ మహిమ చేత తాకమని వేడుకుంటున్నా. ప్రతి వాని వ్యక్తిగతంగా తాకండి, వ్యక్తిగతంగా ముట్టండి ప్రభా. వారి కన్నీరంతా తుడవండి. బలమైన నామములో బలమైన కార్యాలు వారి జీవితంలో జరిగిస్తున్నందుకు thank you, thank you నాయన. ఎవరైతే లైవ్కి వస్తున్నాయినా ఏకీభవిస్తున్నారు, ఐక్యమవుతున్నారు ప్రభా, టెక్స్ట్ చేస్తున్నారు, వారి సమస్య తెలియజేస్తున్నారు, వారి వ్యక్తిగత సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబము నాయన తండ్రి వారు ఎదుర్కొనే వ్యాధి బాధలు ఏమైతున్నాయో ప్రభా, అవన్నీ నజరేయుడగు యేసు క్రీస్తు నామములో తొలగించండి తండ్రి. మీరు నా నోట మాటలుంచినందుకు వందనాలు. ప్రవచనాత్మకమైన సందేశములు ప్రతి వారి కన్నీరు, ప్రతి వారి హృదయ వేదన, దుఃఖము తొలగి గొప్ప సంతోషంగా వారి జీవితాలు మలచమని, మార్చమని అలా చేస్తున్నందుకు వందనాలు తెలియజేస్తూ, జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వారు, వీసా కొరకునైనా అయ్యా ఇతర దేశాలకు వెళ్ళాలని, ఇతర దేశాల నుంచి యువతలకు రావాలని ప్రభా, కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందుల కొరకు, అప్పు సమస్యల కొరకు కలవరపడుతున్న వారి కలవరాలన్నీ తొలగించండి అయ్యా. మీ హృదయములను కలవరపడనీయకుమన్నావు. అవునాయన, మా హృదయాల్లో ఉన్న కలవరం, కన్ఫ్యూషనెస్ అయ్యా, కన్ఫ్యూషన్ తొలగించండి. స్ట్రగుల్ తీసివేయండి ప్రభా. ప్రతి స్ట్రగుల్ తొలగిపోనుగాక. సాఫీగా, నెమ్మదిగా, సమాధానముగా అయ్యా నడిపించండి. ప్రతి థ్రెట్, ప్రతి భయం, ప్రతి విధమైన శత్రువు యొక్క ప్రణాళిక, ప్రతి విధమైన అపవాది సంబంధించింది నజరేయుడగు యేసు క్రీస్తు నామములో మరలా జీవితంలో కనబడకుండా నశింపచేయమని వేడుకుంటున్నా. మీరు పొందిన దెబ్బల చేత స్వస్థత. అవును అయ్యా తండ్రి, నా కొరకు మా కొరకు నైనా ఆ కల్వరి శిలువలో ఎంతగానో బాధించబడ్డావు, శ్రమ పెట్టబడ్డావు తండ్రి. మీరు పొందిన దెబ్బల చేత స్వస్థత, మీరు కార్చిన రక్తములో పాప క్షమాపణ ప్రభా. మీ నెమ్మదినివ్వండి, మీ శాంతితో నింపండి నాయన. రక్తములో కడగండి ప్రతి దోషమును, ప్రతి అపరాధమును, ప్రతి అవిధేయత, ప్రతి బలహీనత, ప్రతి విధమైన తండ్రి చెడుతనం తొలగి మీ నామములో తండ్రి కృప చూపించమని వేడుకుంటున్నాం. Thank you నాయన. ఎవరైతే తండ్రి మరొకసారి ప్రార్థించమని కోరుకుంటున్నారో వారి జీవితంలో తండ్రి జాబ్స్ కొరకు ప్రార్థిస్తున్నా, కుటుంబంలో నెమ్మది కొరకు ప్రార్థిస్తున్నా ప్రభా, ఆర్థిక సమస్యలు వీడుట కొరకు ప్రార్థిస్తున్న ప్రభా, విశ్రాంతి కొరకు ప్రార్థిస్తున్నా, సమాధానము కలగచ్చండి, నెమ్మది కలగచ్చండి. Thank you. మీరు అలా చేస్తున్నందుకు వందనాలు, మీరు ముడుతున్నందుకు స్తోత్రాలు, బలపరుస్తున్నందుకు వందనాలు అయ్యా. తండ్రి మీ ఆత్మచేత తాకి వారి జీవితంలో బలమైన గొప్ప కార్యములు మీరు జరిగించబోతున్నందుకు thank you నాయన. చేయబోతున్న ప్రతి కార్యానికి వందనాలు. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్ అండ్ ఆమేన్. Thank you అండి. నేను నమ్ముతున్నా ఈ యొక్క ప్రార్థన ద్వారా మీరెంతగానో దీవించబడ్డారని. అలాగే ఈ సంవత్సరం ఎంత ప్రతిసారి కూడా తెలియజేస్తున్నా ఒక మంచి మాట ఏంటంటే, ఈ సంవత్సరాన్ని గురించి దేవుడు వాగ్దానం ఏదైతే చేశాడో దాంట్లోకి నిన్ను నన్ను ప్రవేశపెట్టునుగాక. మరి ఈ జనవరి అంతా కూడా దేవుడు కాచి కాపాడి మరి రెండవ మాసం జనవరి ఫిబ్రవరిలోకి మనమందరం అడుగు పెట్టాం. మీ జీవితంలో ప్రతి ఆశీర్వాద ద్వారాలు తెరవబడునుగాక. అలాగే మంచి ద్వారాలు మరి యేసు నామములో మీ ముందర తెరవబడునుగాక. అంతేకాదండి, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, విశ్వసిస్తున్నారో, ప్రార్థిస్తున్నారో, దేవుణ్ణి దేన్నైతే అడుగుచున్నారో ఆ కార్యములన్నీ, ఆ మంచి కార్యములన్నీ మీ జీవితంలో జరిగించునుగాక. దేవుడు ఏమైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం నిశ్చయంగా మీ జీవితంలో నెరవేరటం మీరు చూస్తారు. నేను మరలా అంటున్నా, పరిశుద్ధాత్మ ద్వారా ప్రవచనాత్మకంగా అనేక సార్లు మాట్లాడుతున్నా, తెలియజేస్తున్నా, మీ జీవితంలో ఏమైతే చెప్పబడుతున్నాయో అవన్నీ జరగటం నిశ్చయముగా మీ కళ్ళతో చూస్తారు. ప్రతి వాగ్దానం క్రీస్తునందు అవును ఆమేన్ అని ఉన్నది. కాబట్టి ఆ వాగ్దానాలన్నీ మీ జీవితంలో నెరవేరునుగాక, అవి జరుగునుగాక.
వాటి నెరవేర్పులోకి మీరందరూ వచ్చెదరుగాక. మరి నా వాక్య సందేశంలోకి వెళ్తున్నాం. మీ ప్రేయర్ రిక్వెస్ట్ తెలియచేయచ్చు. ఇదే మొదటిసారి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ప్రతిరోజు ఏదో ఒక సమయంలో, మరి కొన్ని సందర్భాల్లో మరి ఏదో ఒక సమయంలో వస్తున్నాం. మరి ఆ సమయంలో మీరందరూ కూడా ఏకీభవిస్తున్నారు, ఐక్యమవుతున్నారు. మరి మీ జీవితంలో సమస్యలు తొలగిపోవాలని మేము కూడా ప్రార్థిస్తున్నాం. ఒకవేళ హైదరాబాద్ ప్రాంతానికి చెందిన వారైతే మల్కాజిగిరి, మల్లికార్జున నగర్, బెత్లహేమ్ స్కూల్లో మా ప్రార్థనలు జరుగుతున్నాయి. 9 o'clock to 11 o'clock వరకు జరిగే ప్రవచనాత్మకమైన సందేశములు మీరు కూడా వచ్చి మీరు కూడా పాలు పొంది వ్యక్తిగతంగా దీవించబడవచ్చు. మనందరి ప్రభు దీవించునుగాక, మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, మంచి భవిష్యత్తు మీ కలగచేయునుగాక. మీ ఆశ ఏమాత్రం కూడా భంగము కానేరదు. ముందుకు మంచి గతి మీకు కలుగునుగాక. రాబో యొక్క దినాల్లో మీ జీవితంలో బలమైన కార్యాలు దేవుడు జరిగించి మీ కుటుంబంలో మరి మంచి కార్యాలు దేవుడు చేయాలని మనస్ఫూర్తిగా మీ కొరకు, మీ వ్యక్తిగత జీవితం కొరకు ప్రార్థిస్తున్నాం. అలాగా మరి మాతో ఈ ప్రార్థనలు ఏకీభవించిన మీ అందరి జీవితంలో దేవుడు మంచి జరిగించునుగాక. మరి నా వాక్య సందేశంలోకి వెళుతున్నాం. అలాగే బ్రదర్ గారు, జయ బ్రదర్ గారు, అలాగే మరి మీ కుటుంబంలో దేవుడు మరి బలమైన కార్యాలు చేయనుగాక మరి ప్రార్థించమని కోరుకుంటున్నా. మీ అందరి జీవితంలో ఎవరైతే టెక్స్ట్ పెడుతున్నారో, ఇంకా లైవ్ వస్తున్నప్పుడు టెక్స్ట్ పెట్టచ్చు. అలాగే మరి చదివి వాటిని మేము గుర్తుంచుకొని తిరిగి మళ్ళీ వాటిని ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటాం. వ్యక్తిగతంగా ప్రార్థన చేసేటప్పుడు మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తాం, మీ వ్యక్తిగత సమస్య కొరకు ప్రార్థన చేస్తాం. అలాగే ఈ పరిచర్యను ప్రేమిస్తున్న మీ అందరికీ కూడా నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు వచ్చి లైవ్లో మీరందరూ కూడా ఐక్యం అవ్వాలని, అలాగే ఈ ప్రవచన సందేశాల్లో మీరు బలమైన కార్యాలు పొందాలని, ఈ జరుగుతున్న ఈ 11 నెలలు మీ జీవితంలో దేవుడు బలమైన కార్యాలు జరిగించునుగాక. మీరు దేన్నైతే అడుగుతున్నారు, దేన్నైతే ప్రార్థిస్తున్నారు, దేన్ని వెదుగుతున్నారు, ఆ కార్యములన్నీ జరుగునుగాక. మరి బైబిల్ ఒక మాట ఉందండి, మరి దాన్ని ధ్యానంలోకి మనం ముందుకు వెళ్దాం. మరి నాటి వాక్య టాపిక్ ఏంటంటే ముందుకు మంచి గతి కలుగును. అవును ప్రియులారా, మరి సామెతల గ్రంథం 24వ అధ్యాయం 14వ వచనాన్ని కనుక చూస్తే, నీ ఆత్మకు జ్ఞానం అట్టిదని తెలుసుకునుము, అది నీకు దొరికిన యెడల ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు. నిజమే, ముందు జీవితం కొరకు మనం అనేక సార్లు కలవరపడతా ఉంటాం. మరి మంచి భవిష్యత్తు ఉందా, ముందుకు మంచి ఉందా, మంచి జరుగుతుందా, నా పిల్లలకు, నాకు, నా కుటుంబానికి, నేను చేస్తున్న చేతి పనులకు, వ్యాపారానికి, ఈ విధంగా చెప్పుకుంటే మన జీవితంలో ముందు జీవితం కొరకు మనం అనేక సార్లు కలవరపడతా ఉంటాం, దిగులు చెందుతూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే, నీ ఆత్మకు జ్ఞానము అట్టిదాన్ని తెలుసుకునుము, అది నీకు దొరికిన ఎడల, అంటే జ్ఞానమును కలిగి ఉంటే అది నీకు దొరికితే, మరి దేవుని యొక్క వాక్యమే జ్ఞానం. యేసు ప్రభువే మరి మనందరికీ జ్ఞానం. మరి నీ ఆత్మకు జ్ఞానము అట్టిదాన్ని తెలుసుకునుము, అది నీకు దొరికిన ఎడల ముందుకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు. మరి ఎవరైతే మరి నీ జీవితంలో నీ సమస్యని బట్టి, నీ కుటుంబ సమస్యలను బట్టి కన్నీరు విడుస్తున్నారో ముందుకు మంచి గతి కలుగుతుందని దేవుని యొక్క వాక్యం అంటుంది. నిన్న ఒక దినాన మరి ఒక సహోదరి మరి ఫోన్ చేశారు. మరి ఏంటంటే వారి ఇంట్లో ఒక చిన్న బిడ్డ ఉన్నాడు. ఆ చిన్న బిడ్డ స్నానానికి వెళ్ళాడంట. మరి బయటకు వచ్చే టైంలో అక్కడ మరి వాటర్ చూసుకొని ముందు భాగంలో వాటర్ ఉందంట. అక్కడ కొంచెం సబ్బు కూడా ఉందంట. ఆ వాటర్ అంతా కూడా మరి కొంచెం జారిపోయేలాగా ఉందంట. ఆ చిన్న పిల్లవాడు దాదాపు 11-12 సంవత్సరాలు ఉంటాయి. నడుచుకుంటూ వచ్చేటప్పుడు సడన్ గా అతను వెనకాలకు పడిపోయాడు. వెనకాలకు పడిపోయినప్పుడు హెడ్ దగ్గర మరి చాలా గాయమైందంట. వెంటనే వామిటింగ్ అయిందంట, కళ్ళు తిరిగిపోయినాయంట. ఆ బిడ్డను హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఎంతో కలత పడ్డారు, ఏమైపోతుందో, మరి ఏం జరుగుతుందో కదా. మరి తలకలా దెబ్బ తాకినప్పుడు ఏదైనా మరి తల తిరిగి తలనొప్పి అని మరి వామిటింగ్ అయినప్పుడు అది బ్రెయిన్లో ప్రాబ్లం అని సహజంగా ఎవరమైనా భయపడతాం. మరి ఆ కుటుంబం చాలా కలవరపడ్డది, భయపడ్డది. బ్రదర్ గారండి ఏమవుతుందో, సిటీ స్కాన్కి తీసుకెళ్తున్నాం లేదా ఫలానా టెస్ట్ చేపిస్తున్నాం, దయచేసి ప్రార్థన చేయండి. అంటే ఏమైపోతుందో, ముందుకేమైపోతుందో, మరి కుమారుడికి ఏమైనా తలలో ఏమైనా అవుతుందా, డాక్టర్లు ఏమైనా చెప్తారా, మరి తలలో ఎటువంటి మరి ఏమైనా జరిగిందా అని మరి కన్నీరు ఇంత అంత కాదండి. మరి ఇటువంటి సమస్యలు మనం విన్నప్పుడు చూసినప్పుడు మనం చాలా గాబర చెందుతాం, చాలా వేదన చెందుతాం. ముందుకేమైపోతుందో, ఆ కుటుంబ పరిస్థితి, ఆ బిడ్డ పరిస్థితి ఏంటి అని మరి ముందుగా కలవరపడిపోయి బ్రదర్ గారండి దయచేసి ప్రార్థన చేయండి. నిజమే, ఆ పిల్లవాడనగానే చిన్న పిల్లలనగానే ఎవరికైనా కనికరం ఉంటుంది. మరి అందుకే బైబిల్ అంటుంది, చిన్న బిడ్డల్ని నా యొద్దకు రానివ్వండి. వెంటనే అలా చెప్పగానే నిజంగా మా ఇంట్లో ఉన్న ఒక చిన్న బిడ్డ వలె మరి కన్నీరు కాచి ప్రార్థించడం ప్రారంభించాం. అయ్యా బిడ్డకి ఎటువంటి కీడు కలగొద్దు, నిజమే తండ్రి గాయమైంది, డాక్టర్స్ రిపోర్ట్స్ అన్ని నార్మల్ రావాలా, సిటీ స్కాన్ అయ్యా వారు ఏదైతే ఎగ్జామినేషన్ చేస్తున్నారో వాటన్నిటిలో రిపోర్ట్స్ అన్నింటిలో అయ్యా గొప్ప కార్యము జరగాల, మీ గాయపడిన హస్తాలు ఆ బిడ్డ మీద ఉంచండి. అలాగని ఈ గత 2-3 దినాల నుంచి ప్రార్థిస్తున్నాను. వాళ్ళు కలవరపడుతున్నారు, ప్రతి స్కాన్కి వెళ్తున్నారు, వస్తున్నారు, ఇలా చెప్పుకుంటూ వస్తున్నారు. నేను ప్రార్థిస్తున్నాను. మరి ఎంతో వేదన చెందుతూ దయచేసి మరవద్దండి, ప్రేయర్లో ఉంచండి, రాత్రి ప్రేయర్ చేయండి, మార్నింగ్ ప్రేయర్ చేయండి, మీకు వీలున్నప్పుడు అప్పుడల్లా ప్రార్థించనని చెప్తున్నప్పుడల్లా నిజమే దాన్ని మరి భారంగా తీసుకొని ఆ బిడ్డ కొరకు కన్నీరు కార్చడం ప్రారంభించాను. వారు చిన్న చిన్నగా తర్వాత వాళ్ళన్ని స్కాన్లు చెప్పిన తర్వాత బ్రదర్ గారండి రిపోర్ట్స్ అన్ని కూడా నార్మల్గా వస్తున్నాయి, దేవునికి వందనాలని చెప్తున్నారు. నిజమే ప్రియులారా, మన ప్రార్థనలు దేవుడు ఆలకించే దేవుడు, మన ఆశ భంగము కానివాడు. మనం దేని కొరకైతే ఆశపడుతున్నామో అది స్వస్థత కావచ్చు, ముందు భవిష్యత్తు కావచ్చు, నీ కుటుంబం కొరకు కావచ్చు. ఇక్కడ అంటున్నాడు, నీకు ముందుకు ఏం కలుగుతుందంటే దొరికితే జ్ఞానము దొరికితే ముందుకు మంచి గతి కలుగునని దేవుని యొక్క వాక్యం అంటుంది. నిజమే, మరి ముందుకు నీకు మంచి భవిష్యత్తు కలుగును గాక, నీ పిల్లలకు, నీ కుటుంబానికి, నీ ఇంటి వారికి.
నీ కలిగిన అందరికీ మంచి జీవితాన్ని దేవుడు అనుగ్రహించును గాక. మరి దేవుని యొక్క వాక్యంలో కనుక చూసినట్లయితే 23 అధ్యాయం, సామెతలు 23 అధ్యాయం, ఇందులోనే ఒక మాట ఉంది. 18 వచనాన్ని చదువుతున్నా. నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. మరి దేనైతే నువ్వు ఆశిస్తున్నావు, అది నీ పిల్లల కొరకు కావచ్చు, నీ భర్త మార్పు కొరకు కావచ్చు, నీ కుటుంబ క్షేమం కొరకు కావచ్చు, మంచి భవిష్యత్తు కొరకు కావచ్చు, నిశ్చయముగా ఇక్కడ షూర్లీ అని దేవుని యొక్క వాక్యం అంటుంది, ముందు గతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. అంటే ముందుకు నీ ఫ్యూచర్ ఏమైపోతుందో అనే బాధ, వేదన ప్రతి వారికి ఉంటుంది. ఈ రోజులలో మనం చూస్తున్నాం ఫేస్బుక్లో, యూట్యూబ్లో, లేకపోతే మనం అనేక న్యూసెస్లో, ట్విట్టర్లో, లేకపోతే వాట్సాప్లో చూస్తున్నాం. చాలా విషాదకరమైన విషయాలు చూస్తున్నాం. మీరందరూ చూస్తున్నారు నాకు తెలుసు. మరి ఎన్నో దుర్ఘటనలు, మంచిగా ఉన్న కుటుంబాల్లో కూడా ఏదో చిన్న భయానికి, ఏదో వెలితి, ఏదో కలవరం, కుటుంబం కుటుంబం, పిల్లలు, భర్త ఒకవేళ దూరంగా ఉంటే భార్య, పిల్లలు, ఈ విధంగా వారికి వారే మరి చనిపోవటాన్ని ఎక్కువగా చూస్తున్నాం. ఒంటరితనం, విచారం, ఏదో భయం. అంటే అపవాది ఏం చేస్తుందంటే వారి యొక్క భవిష్యత్తును కలత పెడుతుంది. వారి పరిస్థితులు మంచిగా ఉన్నప్పుడు కూడా, ఆరోగ్యంగా ఉన్నా, ఆర్థికంగా ఉన్నా, కుటుంబం క్షేమంగా ఉన్నా, భర్త బాగున్నా, శరీరంలో మంచి ఆరోగ్యం ఉన్నా, పిల్లలకు చదువు మంచిగా ఉన్నా, ఏదో వెలితి, ఏదో కలవరం, ఏదో భయం. ఈ భయము అనేది ఈ ఫ్యూచర్ని కదిలించి వేస్తుంది. దానికి ముందుగా వారి జీవితం, మరి ముందుగానే వారు ఏమైపోతుందంటే వారి జీవితాన్ని అంతం చేసుకున్న వారిని చాలా మందిని చూస్తాం. ఒకవేళ లైవ్ చూస్తూ అలాగున్నావా, దేనికి కలవరపడకు. దేవుడు తప్పక నీ కుటుంబంలో కార్యం చేస్తాడు. నీకు మంచి మగబిడ్డనిచ్చునుగాక, మంచి ఉద్యోగాన్ని ఇచ్చునుగాక, మంచి భవిష్యత్తు కలగచేనుగాక, నీ పిల్లల స్టడీ అయితే మంచి గుడ్ లైఫ్ వారికి అనుగ్రహించునుగాక. రానున్న దినాల్లో మంచిది దేవుడు నీకు నాకు కలగచేనుగాక, మంచిని ప్రత్యక్షపరచునుగాక, మంచిలోకి మనమందరం ప్రవేశించదుముగాక. అందుకే ఎప్పుడప్పుడు ముందు చూసేటప్పుడు వెనకాల చూస్తే వెనకాల పరిస్థితులు మనల్ని తరుముకొచ్చేవి. మరి గత జీవితంలో ఈ కొన్ని సమస్యలు మనల్ని కలవర పెడతాయి, భయపెడతాయి. అందుకే don't look back అనగా ఒక విధంగా చెప్పాలంటే నీ సమస్య, నీ కష్టం ఏమైతుందో దాన్ని వెనకాల చూడక ముందుకు మంచి జీవితం ఉందని నువ్వు ఎప్పుడైతే ముందుకలా సాగుతా ఉంటావో అన్ని సాఫీగా జరిగిపోతా ఉంటాయి. నీ ముందున్న యెరికో కూలిపోతుంది, యొర్దాను ఏకరాశిగా మిగిలిపోతుంది. నీ వెనకాల తరుముకొచ్చే సమస్యలు కూడా అవి ఏమైపోతాయి అంటే ఒక్కటైనా మిగలకుండా నీ సమస్య నీ జీవితంలో మంచి అనేది జరుగుతుంది. లైవ్ ద్వారా ప్రవచిస్తున్నా, ముందుకు మంచి నీకు ఉన్నది, ముందుకు మంచి గతి నీకున్నది, ముందుకు మంచి భవిష్యత్తు నీకున్నది. దుష్టుడు నిన్ను ఏదైనా చేయాలని ప్రయత్నము చేసినా వాని ప్రయత్నాల్లో ఒక్కటైనా సాగదు, ఒక్కటైనా నీ మీద పనిచేయదు, ఒక్కటైనా నీ పిల్లల మీద కానీ, నీ భర్త మీద కానీ, భార్య మీద కానీ, ఎవరికి ఏ కీడు ఏ హాని కలగదండి. మరలా అంటున్నా, గ్రేట్ ఫ్యూచర్ నీకున్నది, మంచి భవిష్యత్తు యేసునామములో కలుగును గాక. మరి ఆది కాండం దేవుని యొక్క వాక్యములో గనక చూస్తే మనందరికి తెలిసిన మాటలు కొన్ని మాటలు మనం వెళ్తున్నాం ప్రియులారా. 41వ అధ్యాయం 35 వచనాన్ని చదువుతున్నా. 41:35, రాబో యొక్క ఈ మంచి సంవత్సరములో దొరుకు ఆహారం అంతయు సమకూర్చి ఆ ధాన్యం ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణములో ఆహారముకై భద్రము చేయవలెను. రానున్న దినాల్లో ఇక ఫరో చెబుతున్నాడు, మరి యేసుబు కూడా చెబుతున్నాడు, రాబోవు యేసుబు ఫరో కూడా చెప్తున్నాడు, రాబోవు ఈ మంచి సంవత్సరంలో దొరుకు ఆహారం అంతయు సమకూర్చి. అంటే రాబోవు ఈ మంచి సంవత్సరం అంటున్నాడు. అవును, కొంతకాలం మరి కరువు వస్తుంది, కొంతకాలం బాగుంటుంది. కరువు వచ్చేదాన్ని ఎలా తప్పించుకోవాలో మరి ఆ రాజుకు వచ్చిన కళ వివరణ చేసినట్లుగా చూస్తున్నాం. అయితే అల్టిమేట్గా ఏం చెప్తున్నా అంటే రాబో ఇక ఈ మంచి సంవత్సరంలో అంట, ఈ 11 months నీకు మంచి జరుగునుగాక. ఎవ్రీ సెకండ్ తన మంచితనాన్ని నీ మీద ప్రకాశింపచేయునుగాక. దేవుడు నీ ముందర నడుచునుగాక. కరువు, మరి ఒకవేళ వ్యాధి, భయం, బలహీనత, దుష్టుని ప్రతి ప్రయత్నం యేసునామములో నీ జీవితంలో తొలగిపోనుగాక. రాబోయే యొక్క కాలం ఏమవుతుంది? రాబోయే యొక్క కాలములు నా పిల్లల స్టడీస్ ఏంటి, నా భవిష్యత్ ఏంటి, నా ఇల్లు ఏంటి, భర్త ఏంటి, పిల్లలు ఏంటి, ఈ విధంగా సమస్యలు తలపోస్తుంటాం, కలవరపడతా ఉంటాం. Don't look back అనగా జరిగిపోయిన కాలం యొక్క సమస్యల గురించి మనమేమాత్రం వర్రీ చెందక రాబోయే యొక్క కాలానికి మంచి ఉందని నువ్వు సంతోషంగా ముందుకు సాగడానికి ప్రయత్నం చేయాలా. సంఖ్యాకాండం 24వ అధ్యాయము 1వ వచనాన్ని చూద్దామండి. దేవుని యొక్క వాక్యంలో ఇశ్రాయేలును దీవించడం యెహోవా దృష్టికి మంచిదని బిలాము తెలుసుకున్నప్పుడు అతడు మునుపటి వలె శకునములు చూచుటకు వెళ్ళక అరణ్యం వైపు తన ముఖమును తిప్పుకొనెను. బాలాకు బిలామునడు బిలాము great man of God, great prophet అనగా ప్రవక్త. దేవుని యొక్క వాక్యములు చూస్తే ఇశ్రాయేలును దీవించుట యెహోవా దృష్టికి అంట మంచిదంట. మరి శపించాలని చూసుకున్నాడు, కానీ మరి దేవుడు ఏం చేస్తాడంటే బిలాము ద్వారా దీవించుతూనే ఉన్నాడు. దీవించటం అనేది దేవుని దృష్టికి మంచిది. అందుకే ఈ లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో దీవించుట యెహోవా దృష్టికి మంచిదంట. అందుకే ప్రవక్తలు మరి శుభముని పలుకుతా ఉంటారు, మంచి పలుకుతా ఉంటారు. యేసునామములో మీ కొరకు శుభాన్ని మంచిని పలుకుతున్న రానున్న కాలము, రానున్న దినములలో, రానున్న భవిష్యత్తుకై నీకై నీ పిల్లలకై కలవరము చెందక మంచి ఉన్నదని నమ్మడానికి ప్రయత్నించాలా. ఇశ్రాయేలులను దీవించుట యెహోవా దృష్టికి మంచిదంట. ఎంత అద్భుతమైన మాట అండి. అవును, దేవుని బిడ్డల్ని దేవుడు దీవించడం మంచిది. నీవు కూడా ఇతరులను దీవించాలా, నీవు దీవించబడాలా.
ఇతరులు కూడా దీవించటం అనేది మంచిదంట. అందుకే శపించొద్దు, శపితమైన మాటలు పలకొద్దు, దూషించొద్దు, ఇతరులని వ్యతిరేకంగా మనం మాట్లాడకుండా దీవెన పలకటం ప్రయత్నించాల. ఇక్కడ అంటాడు, ఇశ్రాయేలీలను దీవించుట యెహోవా దృష్టికి మంచిదంట. దీవెన అనేది దేవుని దృష్టికి మంచిది. ఈరోజు లైవ్ చూస్తున్న మీ జీవితంలో మరి దీవించటం అనేది దేవుని దృష్టికి చాలా మంచిదంట అండి. అవును, దేవుని యొక్క వాక్యం అంటుంది ద్వితీయోపదేశకాండం 1వ అధ్యాయము 39వ వచనాన్ని కనుక చూస్తే ఇక్కడ ఉంది, ఆ దినమున మంచి చెడ్డలు ఎరగని మీ కుమారులు అనగా అపహరింపబడుదురని మీరు చెప్పిన మీ పిల్లలు దానిలో ప్రవేశించరు, దానిని వారికి ఇచ్చెదను, వారు దాన్ని స్వాధీనపరచుకుందరు. ఇక్కడ అంటున్నాడు, మంచి గాని చెడు గాని తెలియని మీ కుమారులు అనగా అపహరింపబడుదురని మీరు చెప్పిన మీ పిల్లలు దాంట్లో ప్రవేశిస్తారంట. అంటే చెడు ఎరగని ఆ పిల్లలు వారు దేంట్లోకి ప్రవేశిస్తారంటే ఆ పాలు తేనెలు దేశానికి చెడు చేత మరి తిరుగుబాటు చేసిన వాళ్ళంతా కూడా ఇశ్రాయేల్ ప్రజల్లో చాలా మంది నశించిపోయినట్టుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. కానీ ఏ చెడుతనం ఎరగని వారు ఎక్కడ ప్రవేశించారు? పాలు తేనెల దేశానికంట. అంటే మంచిలోకి ప్రవేశించారంట. మంచి ప్రామిస్లోకి నువ్వు కూడా ప్రవేశించదు గాక. ఎవ్రీ వర్డ్ నీ జీవితంలో ఫుల్ఫిల్ అవును గాక. ప్రతి దేవుడు అనుగ్రహించు ప్రతి మాట నీ జీవితంలో నెరవేర్చబడును గాక. అందుకే దేవుని యొక్క వాక్యం అంటుంది, యిర్మీయా గ్రంథం బైబిల్లో కనుక చూస్తే యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము 12వ వచనం చూస్తే చాలా చక్కటి మాట. యెహోవా నువ్వు బాగుగా కనిపెడితివి, నువ్వు చెప్పిన వాక్యము నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. ఎంత అద్భుతమైన కార్యం. యెహోవా నువ్వు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. దేవుడు ఏమైతే ప్రామిస్ చేశాడో, ఏమైతే చెప్పాడో వాక్యాన్ని, వాక్కును అనగా ప్రవచన మాటను దాన్ని నెరవేర్చుటకు ఆతురపడుచున్నానని ఇక్కడ యిర్మీయాతో మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాం. చాలాసార్లు వాగ్దానాలు ఏమైపోయినాయి, ఆలస్యమైపోతున్నాయి, నెరవేర్తలేవు, ఏమి జరగట్లేదు, స్వస్థత కలగట్లేదు, వ్యాధి పోవట్లేదు, పిల్లలు కలగట్లేదు, మంచి భవిష్యత్తు రావట్లేదు, నేను అనుకున్న కార్యం జరగట్లేదు, నా భవిష్యత్తు ఏంటి, పిల్లలు ఏంటి, గృహం ఏంటి, ఈ విధంగా ఇంకా గృహాన్ని కట్టుకొని మందిరము లేదు. ఈ విధంగా మన జీవితంలో అనేక సమస్యలను బట్టి కలవరము చెందుతూ ఉంటాం. ఈరోజు ఈ వాక్యాన్ని, ఈ యొక్క సందేశాన్ని వింటున్న నీ జీవితంలో మరలా అంటున్నా, మైటీ థింగ్స్ జరుగును గాక. ఒక చరిత్రని నువ్వు సృష్టించదువు గాక. బలమైన కార్యాలు నీ జీవితంలో, నా జీవితంలో జరుగును గాక. గ్రేట్ రివైవల్ ఇండియా దేశంలో కలుగును గాక. నీ నోట దేవుని మాటలుండును గాక. ఇక్కడ చూస్తే యెహోవా నువ్వు బాగుగా కనిపెట్టితివి, నువ్వేదైతే చూస్తున్నావో దాన్ని బాగా కనిపెట్టమని ఇక్కడ యిర్మీయాతో చెబుతున్నాడు. నేను చెప్పిన వాక్యం, నేనేమైతే చెప్పానో, నా నీతి గల మాట ఏమైతుందో, నేను చెప్పిన వాక్యం నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. నిజమే, దేవుడు ఏమైతే ప్రామిస్ చేశాడో ప్రతి ప్రామిస్ ఈ మంత్, ఈ ఇయర్ యేసునామములో నీ జీవితంలో, నా జీవితంలో ఫుల్ ఫిల్ అవును గాక, చక్కగా నెరవేరును గాక. ఇక్కడ అంటాడు, నేను చెప్పిన వాక్యం, అందుకే ఆకాశం భూమి గతించును, నా మాటలు గతింపనేరవని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఆయన చెప్పబడిన మాటలు, శుభ వాగ్దానాలు ఒక్కటైనా తప్పిపోదంట, ఒక్కటి కూడా తప్పిపోదండి. ఒక్క మాట కూడా, నీతి గల మాట ఒక్కటైనా తప్పిపోదు. మోషే ద్వారా పలికిన మాటలలో యెహోషువ అంటాడు, ఒక్కటైనా తప్పిపోలేదంట. అందుకే ఈ వాక్యాన్ని నమ్మాలా, ప్రార్థించేటప్పుడు ఎత్తిపట్టాలా, ఈ వాక్యం కొరకు ధ్యానించి నీ నోట్లో ఉంచుకొని, అందుకే వినాలా. విని నీ నోటితో ఎప్పుడైతే విశ్వసించి పలుకుతావో ఖచ్చితంగా అది నీ జీవితంలో నెరవేరటము నువ్వు చూస్తావు. ఇక్కడ చూస్తే నేను చెప్పిన వాక్యం అది హీలింగ్ కొరకు కావచ్చు, ప్రాస్పరిటీ కోచ్ కావచ్చు, నీ సమస్య తీరుట కొరకు కావచ్చు, నీ భవిష్యత్తు కావచ్చు, నీ పిల్లల ఆరోగ్యం కొరకు కావచ్చు, పరలోక రాజ్యం నిత్య జీవాన్ని ఇస్తానని వాగ్దానం కొరకు కావచ్చు, ఏదైనా కానీ నేను చెప్పిన వాక్యం నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. అవును, దేవునికి వాక్యం ఆతుర పడుతున్నట్ట, తీవ్రత పడుతున్నట్ట, ఆసక్తి చూపిస్తున్నట్ట. ఏదైతే నేను చెప్పానో ఆలస్యం కాదంట, అది నెరవేర్చుటకు ఆతుర పడుతున్నానని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఈరోజు ప్రతి వాగ్దానం క్రీస్తునందు అవును ఆమేన్ అని అంటుంది. మరలా అంటున్నాం, క్రీస్తు యేసు నామములో ప్రతి ప్రామిస్ క్రీస్తునందు అవును ఆమేన్. ఎంతమందికైతే బైబిల్ వచ్చాడో, అబ్రహాం, ఇస్సాక్, యాకోబులు, ఎవరైతే బైబిల్ ఎంతమంది ప్రవక్తలే కానీ ఎంతమంది ఉన్నారో వారికి ఇచ్చిన ప్రతి వాగ్దానం యేసు రక్తాన్ని బట్టి, నిబంధన రక్తాన్ని బట్టి క్రీస్తునందు ప్రతి ప్రామిస్ ఎస్ అండ్ ఆమేన్ అంట, అవును ఆమేన్ అని ఉందంట. అవన్నీ నెరవేరును గాక. ఉట్టి మాటలు కాదండి వాటిని. అందుకే గట్టిగా పట్టుకోవాలా, విశ్వసించాలా, నమ్మాలా, ముందుకు సాగాల. నీకు మంచి భవిష్యత్ అనేది ఉందని ఈరోజు ప్రవచనాత్మకంగా తెలియచేస్తున్నాం. నీ పిల్లల కొరకు, నీ కొరకు, నీ ఇంటి కొరకు, నీ ఇంటి వారి కొరకు, నీ బంధువుల కొరకు, నీ స్నేహితుల కొరకు, నీ మినిస్ట్రీ కొరకు, నువ్వు చేస్తున్న చేతి పనుల కొరకు, నీ వ్యాపారం కొరకు మరలా అంటున్నా, పలకబడుతున్న ప్రతి మాట నెరవేర్చబడునుగాక.